హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి అద్భుతమైన ఎర్ర బొచ్ఛ చేప ఫ్రై. ఎంత బాగుందంటే ఫ్రై టేస్టు. ఈ వీడియో చివరి వరకు చూసి మీరైతే లైక్ కొట్టాల్సిందే. అలానే వంట కూడా నేర్చుకోండి. బ్యాచిలర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సింపుల్ సైడు స్పీడ్గా అయిపోతుంది, అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. అలాగే మీకు కానీ రక్తం పారాడే చేపలు అంటే ఫ్రెష్ చేపలు ఎక్కడ దొరికినా కానీ ఎర్రబొచ్చ అవకాశం ఉంటే పది ఇరవై కిలోమీటర్లు వెళ్ళైనా తెచ్చుకోండి. చాలా మంచి టేస్ట్ ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి ఫ్రైకి. ఇంకా బాగా చేపలు ఐదు కేజీల చేపలు మీడియం సైజు బొద్దులు కొట్టించుకొని వచ్చేసి బాగా కడిగి అయితే వీడియో స్టార్ట్ చేసేసాము. నీట్గా కడిగి ఒక్క నిమ్మకాయ ఆ చేపల బొద్దుల్లో పిండేస్తే అవి చేప గట్టి పడతాయి. తర్వాత వచ్చి వీడియో విషయానికి వస్తే ఇంకా మల్లికార్జున అన్న మసాలా రెడీ చేస్తానన్నాడు. అన్న వచ్చి పసుపు, ఉప్పు, అలానే చేపల ఫ్రై పొడి, ఒక రవ్వ మిరప్పొడి, ఒక రవ్వ ధనియాల పొడి, ఒక రవ్వ అల్లం పేస్టు అన్నీ ముద్దలాగా తయారు చేసి చేపలకైతే బాగా పట్టించేసాడు. అద్భుతంగా ఉన్నాయి. ఆ మసాలా ఉప్పు అన్నీ నీట్గా ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా అద్భుతంగా పట్టించేశాడు. ఎక్స్పీరియన్స్ కదా అన్నకి. కోయేట్లో ఉన్న వాళ్ళంతా మా పక్క వంటలు దుమ్ము లేపుతారు. బ్యాచిలర్స్ వంటలు కోయేట్లో అలవాటు. ఎంత బాగా చేపలకు పట్టించేశాడు చూడు, మసాలా కూడా ఎక్కువ లేకుండా. ఇకపోతే ఒక పక్క బాండల్లో ఆయిల్ పోసి ఒక లీటర్ శనగ నూనె తీసుకున్నాము. ఆయిల్ పోసి ఆ పొయ్యి మీద పొయ్యి మీద వంటలే అద్భుతంగా ఉంటాయి. దాంట్లో శనగ నూనెలో ఇంకా బాగుంటుంది. ఎప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాము, ఈసారి శనగ నూనె తెచ్చాము చేపల ఫ్రైకి స్పెషల్గా బాగుంటుందని. అందుకే అన్నీ కలుపుకొని టేస్ట్ అయితే అద్భుతంగా తయారైనాయి. ఆరు మంది ఐదు కేజీల చేపలు దుమ్ము లేపేసాము, ఆరు మంది ఏడు మంది. ఇకపోతే చేపలు ఒక్కొక్కసారి ఒక పది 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 పీసులు వేసేసి ఇంకా బాగా అయితే రోస్ట్ చేయడం మళ్ళాము. ఒక పక్క వాసన అయితే గుమ్మగుమ్మలాడుతుంది ఆ దరిదాపుల్లో, అంత బాగుంది ఆ చేపల ఫ్రై వాసన. డ్యామ్ దగ్గర చేపలు పట్టే కాడికి వెళ్ళి తెచ్చుకుంటే ఇంకా కొద్దిగా తక్కువకే దొరుకుతాయి, ఇంకొంచెం పెద్ద చేపలు దొరుకుతాయి, ఇంకా మంచి టేస్ట్ ఉంటాయి. రక్తం బారాడే చేపలు ఫ్రెష్ కాబట్టి చేప ఎప్పుడు ఫ్రెష్గా దొరికితే ఆ టేస్టే వేరు. కానీ మాకు అవకాశం ఉండదు, మా దరిదాపులో ప్రాజెక్టులు లేవు. ఎప్పుడైనా రాత్రి పట్టిన చేపలు పొద్దున్నే ఐస్ వేసుకొని తెచ్చి మాకు అమ్ముతారు. అయినా కూడా మాయే ఇంత టేస్ట్ ఉంటే రక్తం బారేడే చేపలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. ఇంక వీడియోలోకి మనం ఎంటర్ అయినాము. ఇంక వీడియో అంతకుముందు నేను తీస్తున్నా, ఇంక సహదేవ కాడ సెల్ ఇచ్చి ఇంక నేను వీడియోలోకి ఎంటర్ అయినాను. ఆ చేపలు ఒక్కొక్కటి ఫ్రై అవుతూ ఉంటే నేను వేడి వేడిగా తినడం అలవాటు. ఆ ఫస్ట్ ఆ ఉప్పు చూడడం చిన్నప్పటి నుంచి అలవాటు. ఇంకా వేడి వేడిగా అయితే ఆ చేపలు ఒక పక్క ఉడుకుతూ ఉంటే ఆ వాసనకి తినేయాలని ఉన్నది. ఎవరు వేడిగా తినరు మా బ్యాచ్లో, నేనే తినేది. అస్సలు భలే టేస్ట్ వచ్చాయి అబ్బా, ఆ వాసనే మనకు చెప్తుంది అంత అద్భుతంగా వచ్చినాయని. ఇంకైతే వేడివేడిగా అట్టే ఎత్తుకొని తినేసేయడమే. భలే ఇష్టం వేడివేడిగా ఫస్ట్ నేను తినడం అంటే.
ఇంకపోతే బొచ్చె చేపలు బాగుంటాయని మీకు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే వీడియోని కూడా లైక్ చేయండి. బొచ్చె చేపలు ఖచ్చితంగా ఎక్కడ దొరికినా కూడా టేస్ట్ చూడండి. ఇంత అద్భుతమైన చేపలు నేను ఎప్పుడు పాంప్లెట్ చేపిస్తుంటాను. బొచ్చె చేపలు చిన్న వస్తాయి కొద్దిగా, అవి వేరే టైపు, అవి పెద్ద పక్కిల్లాగా అవన్నీ కూడా ఎప్పుడు తినేవాళ్ళం. కానీ ఈ బొచ్చ ఇవి ఇప్పుడే ట్రై చేయడం ఎంత బాగున్నాయంటే టేస్ట్ అంత బాగున్నాయి. బ్యాచ్ అంతా అయితే ఉర్రూతలో ఊగుతున్నాము తినేయాలని, స్టార్ట్ చేయాలని. గబగబా అయితే ఫ్రై కూడా అయిపోయింది స్పీడ్గా. చేపల ఫ్రై స్పీడ్గానే అయిపోతుంది. ఈ విధంగా ఆయిల్ ఫ్రై అయితే, టావా ఫ్రై అయితే లేట్ అవుతుంది. ఈ ఆయిల్ ఫ్రై కూడా బాగుంటుంది. ఆ మసాలా కూడా నీట్గా అన్న ముద్దగా పట్టేయడం వల్ల బాగా ఉప్పు పట్టిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయినాయి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.